వాచ్ కర్మమే
కర్డ్ రైస్
చేస్తేనే పచ్చళ్ళు, లేదంటేనేమో పెరుగు.
ఎండాకాలం కదా.
ఎండాకాలం పెరుగు, మసాలాలన్నీ కిటికీలో,
తీస్తున్నా లేరా నుంచి
అవతలన్నీ బర్రెల దొడ్డి. బర్రెలు వేసి పేడ కొంప కూడా ఇటు రావాలనే
వానాకాలం వచ్చింది. రేపు పేపర్ అంటియాలి మనం,
పేపర్ తెచ్చా.
News paper.
ఇదంతా అంటించిన ఆ టేపు ఉండే టేపు కాదు.
ఆహా, ఇది ఉంటుంది కదా మైదా, దాంతో
అంటే మైదా పిండి తెస్తే ఆ రకంగా కాజేయి. నీకెందుకు సంపాదించేది నువ్వు కాదుగా, సంపాదించే వాళ్ళకి తెలుసుద్ది.
నువ్వేనంటగా అచ్చం సంపాదించేది.
ఐదు కోట్లు సంపాదించి ఇల్లు కట్టించా.
అయ్యకలేక అడగ తింటుంటే కొడుకొచ్చి పిల్ల కావాలన్నాడు అంట.
నేనేగా ఎక్కడికి.
షించాన్ ఇంటికి వచ్చేసావా? షించాన్ మాట్లాడినట్టే వినపడింది. వీళ్ళు ఇంకా ఇంటికి రాలేదనుకుంటా. మనం షాపింగ్కి వెళ్ళాలి, వెళ్లే దారిలో వాళ్ళని తీసుకువెళ్దామే. అలా నడుచుకుంటూ వెళ్తే
మీ దగ్గరికి
నువ్వు ఇక్కడ షీరోతో ఏం చేస్తున్నావు?
నూనె బుడకలు పొంగినట్టు పొంగుతుంది.
ఫస్ట్ ఉప్పు మిరగాయలు వేసి ఏంది మంచిగున్న మంచిగున్న ఇళ్ళన్నీ వదిలేసుకొని ఇంట్లో వచ్చి పడ్డాము.
మంచిగా ఇల్లు మంచిగా ఇల్లు అంటున్నావు.
అయితే ఇల్లు మంచిగా ఉంటేనేమో రెంట్ ఎక్కువ ఉంటుంది, రెంట్ తక్కువ ఉంటేనేమో ఇల్లులు ఎట్లా ఉంటున్నాయి. వంటిల్లు అయితే నాకు అస్సలు నచ్చలేదు. అంతా ఇరుకిరుకు, పూజ గది, వంటిల్లు అంతా ఏకమేకంగా ఉంది,
పెయింట్ తెచ్చేయాలేడు ఇంకా ఇవన్నీ కాదు,
గలీజ్గా ఉంది అసలు. నాకైతే నచ్చట్లే ఇల్లు అయితే నాకు అస్సలు నచ్చల.
ఇది వంటగది.
ఇరుకు, ఎంత సర్దినా అంతా గలీజ్ గలీజ్.
మధ్యలో ఈ బొక్క ఎందుకు నాకు అర్థం కాల.
వాటర్ పోయడానికి గబ్బునాయాల
సరే ఆడియన్స్ పెయింట్ వేయచ్చు వాళ్ళు.
పోయింది.
డ్రెస్సింగ్ టేబుల్కి వచ్చిందేమో మిక్సీకి బలి అయిపోయింది. మిక్సీ బాక్స్ ఏమో నూనె డబ్బాకి బలి అయిపోయింది. నూనె డబ్బా ఏమో కూరగాయలకు బలి అయిపోయింది.
ఏం చేస్తాం?
ఇవన్నీ ఐదు వేల రూపాయల సామాను.
ఏ అవన్నీ ఎందుకు చేస్తున్నావు?
ఇరుకన్నావుగా నువ్వే. పూజ గది,
పొద్దున్న తీసాలేరా?
మరి అమ్మ ముగ్గు, కింద పూజ సామాను, ఇక్కడ పూజ వస్తువులు, కానీ ఫ్రిడ్జ్
అది అమ్మ ప్రాపర్టీ.
పక్కనే ఇంకా వంట ఏం చేసింది
హే గబ్బునాయాల అన్ని గబ్బు చేష్టాలు చేస్తాను.
నేను బోర్జాన్ దగ్గర షీరోని అప్పచెప్పాను, తను నిన్ను కలవలేదా? బోర్జాన్ ఎక్కడున్నాడు? తను ఎక్కడున్నాడో నాకేం తెలుసు?
అవి కూడా ఇయ్యాలా?
శైలి
పల్లీలేందో తాత పండించినట్టు అన్నాయి.
కరివేపాకు కొత్తిమీర ఉంటే సూపర్ ఉంటుంది, కానీ లేదు మన దగ్గర.
మార్కెట్ కాడికి పోవాలా.
ఇప్పుడు ఏం పోతాం చీకట్లో అని చెప్పేసి. ఓకే అయిపోయింది.
మొత్తం
సరే, మన ముగ్గురం కలిసి తన్ని షించాన్ ఇంటికి తీసుకెళ్దాం.
చేసుకొని బాగా
అవును, ఈ రోజు మేము తన్ని వాకింగ్కి తీసుకెళ్ళాం.
ఏమంటున్నారు? అయితే మరి షిన్చాన్ ఎక్కడా?
అంత అదరైంది
ఓహోయ్ షీరో, మేము మళ్ళీ చూడరని అనుకున్నాను.
అట్ట చూస్తావేందిరా వడ్డించుకున్నా?
అంటే ఇంత కూర్చుంటావు అని ఇంత ప్లేస్ కావాలి.
అట్ట కూర్చుంటావా మరి?
ఏడుంది ప్లేస్? ఏడా
ఓ ఓ ఓ ఆపు ఆపు ఆపు.
ఎంత ఉంది? ఎడా కొద్దిగా ఉంది, మనుషులు తిరిగేదానికి కూడా లేదు.
వంటగది తలిపేయడా.
అయిపోతే మళ్ళీ మళ్ళీ అన్ని తోమాలుగా.
ఇవి మొన్న నేను పెట్టిన మిర్చీలు.
ఎట్టుంది నాన్న?
ఉప్పు మిరపకాయ మొన్న పెట్టినవి.
ఏ అన్నానికి రావా?
వాడు రావడానికి నాకైతే మంచినీళ్ళు కావాలి, అన్నం అయితే వద్దు.
చల్లగా ఉన్నాయిలే, తాగు.